సో విచ్చలవిడిగా దోపిడీకి అద్దు అదుపు లేకుండా దోపిడీ చేస్తానికి పర్మిషన్ ఇచ్చి మీరు కూడా దోపిడీకి పాల్పడుతూ, మీరు కూడా అవినీతికి పాల్పడుతూ, అవినీతికి పాల్పడితే సహించమనే ఇది పిచ్చి స్టేట్మెంట్లు ఇస్తా ఈరోజు ఇంకా మీరు ప్రజల్ని మభ్యపెడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు కనపడుతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. దీంట్లోనే ఇంకోటి ఏదో నారా లోకేష్ రాశారు, సవాల్ చేస్తే సౌండ్ ఆఫ్, జగన్ ఆరోపణలపై లోకేష్ బుర్ర చల్లటం, పారిపోయి ప్యాలెస్లో దాక్కోవడం జగన్కి అలవాటే. మీలాగా కరకట్ట కొంపలు వెళ్ళి దాక్కుంటారేమో తప్ప, మీరు వెళ్ళి కరకట్ట కొంపలో దాక్కుంటారేమో తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పారిపోరు మీలాగా. మీ నాన్నకు బెయిల్ కోసం ఢిల్లీ వెళ్ళి పారిపోయి అమిత్ షా గారు కాళ్ళు పట్టుకున్నారు లోకేష్ గారు, మర్చిపోతే అట్లా. ఆ రెండు వేల కోట్ల రూపాయలు ఎందుకు, ఆ రెండు వేల రూపాయలు ఎందుకు మీరే చెప్పారు కదా ఆ రోజు, ఈ రెండు వేలు నొక్కేస్తున్నారు, సో రెండు వేలు నొక్కేస్తున్నారు కాబట్టి వీళ్ళందరినీ మీరు ఏమన్నారు, సైకోలు గీకోలు అని తిట్టారు కదా. నోటికి ఏది వస్తే అది మాట్లాడతాం మీకు అలవాటుగా మారిపోయింది, అద్దు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. సో ఎవరికి సౌండ్ లేదో, ఈరోజు పిల్లలకు మీరు పదిహేను వేలు ఇస్తానని పదమూడు వేలు ఎందుకు ఇచ్చారో సౌండ్ చేసి మరీ చెప్పండి ఎందుకు ఇచ్చారు. పెద్ద పెద్ద మోత వేసి మరీ ఎస్ మేము పదిహేను ఇస్తానన్నాం, నీకు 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 అని చెప్పాం, కానీ కొంతమందికి అది కూడా మొదటి ఏడాది ఎగ్గొట్టేసి పూర్తిగా రెండో ఏడాది పదమూడే ఇచ్చామని చెప్పి సౌండ్ చేసి చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా చెప్పారు అని అంటే ఆ చెప్పిన దానికి ఆయన స్టేట్మెంట్కి పూర్తి విరుద్ధంగా పనిచేస్తారు అనేది మనం కొన్ని వేల సార్లు చూసాం. ఆయన ఏమన్నా మేనిఫెస్టోలు చెబుతాడు, మేనిఫెస్టోలు ఇది ఇస్తానని చెప్పి ఏ రోజు అవి చేయడు. ఆయన కొన్ని ఊత పదాలు ఉంటాయి, సంపద సృష్టిస్తా, ఏ రోజైనా సంపద సృష్టించాడు? ఆయన సంపద సృష్టించుకున్నాడు తప్ప ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ. అట్లానే ఆదాయం పెంచుతా, రాష్ట్ర ఆదాయం కానీ ప్రజల ఆదాయం కానీ ఏ రోజన్నా పెరిగిందా? ఆయన ఆదాయం పెరిగింది, వాళ్ళ హెరిటేజ్ ఆదాయం పెరిగింది, తెలుగుదేశం పార్టీలకి సంబంధించినటువంటి నాయకుల ఆదాయం పెరిగింది తప్ప రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఏ రోజు ఆదాయం పెరగల. ఆయన ఇట్లానే చెబుతాడు. ఈ వార్త ఎలా బురద జల్లటానికి రాస్తారంటే వీళ్ళు ఏం చేసినా కూడా కరెక్టే, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేసినా కూడా తప్పు. పోలీసులపై చెవిరెడ్డి జులుం, పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తా అని బెదిరింపు. ఇది ఈనాడు. ఆంధ్రజ్యోతి, పొదిలి సీఐపై చెవిరెడ్డి దౌర్జన్యం, దాడి కేసులో నిందితులను కలిసేందుకు స్టేషన్లోకి చొచ్చుకెళ్లే ప్రయత్నం, అడ్డుకున్న పోలీసులు, సీఐతో వాగ్వాదం, ఎల్లకాలం మీ ఆటలు సాగవంటూ హెచ్చరిక. రాళ్ల దాడి కేసులో మరో పదిహేను మంది అరెస్టు. ఈ నెల పదకొండున పొదిల్లో మాజీ సీఎం జగన్ పర్యటన సందర్భంగా వైసీపీ అల్లరి మోకలు మహిళలు పోలీసులపై దాడి చేసిన ఘటన కేసు దర్యాప్తు ముమ్మరంగా సాగుతుంది. పన్నెండున తొమ్మిది మంది నిందితులను అరెస్ట్ చేయగా శనివారం మరో పదిహేను మందిని కూడా అరెస్ట్ చేసినట్లు ఎస్ఐ వేమన తెలిపారు. ముందస్తు వ్యూహంలో భాగంగా దాడులకు పాల్పడినట్టు గుర్తించామన్నారు. వాట్సాప్ చాటింగ్ను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్టు తెలిపారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలనే ఉద్దేశంతో జరిగినట్టు భావిస్తున్నామన్నారు. అన్ని ఫుటేజ్లు పరిశీలిస్తామని పరిశీలిస్తున్నామని దాని దాడికి పాల్పడిన వారిని అందరినీ గుర్తించి అరెస్ట్ చేస్తామన్నారు. పోలీసులపై చెవిరెడ్డి జులుం ప్రదర్శించారని రాశారు కదా.
పోలీసులు మీద ఎక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోలీసుల దగ్గరికి వెళ్ళి లేదంటే అక్కడ స్టేషన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడే కార్యక్రమం చేస్తున్నప్పుడు ఇలానే ప్రతి వార్త జులుం ప్రదర్శించారని రాస్తారు. మొన్నటికి మనం చూస్తే మీరు అక్కడ చిలకలూరుపేటలో సిఐ సుబ్బనాయుడు విడదల రజనీ గారి మీద, అట్లానే అంబటి రాంబాబు గారు అక్కడ సిఐ ప్రవర్తించినటువంటి తీరు మీద మీదకి వెళ్ళి, అట్లానే అక్కడ సీదిరి అప్పలరాజు మాజీ మంత్రి గారు, ముగ్గురు మాజీ మంత్రులు, ఈయన మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. ఇక్కడ ఎవరైతే ఆ సిఐ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాడు, రైతులను ఉద్దేశించి దొంగలు అన్నాడు. సిఐ గారు గుర్తుపెట్టుకోండి, మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ నారా లోకేష్ భాషనే మీరు కూడా వాడుతూ నారా లోకేష్ డైరెక్షన్లో పనిచేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారు. Point number one. Point number two, వాళ్ళు దొంగలు ఎలా అవుతారు? పొగాకు రైతులు, జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా వచ్చినటువంటి మిగిలిన రైతాంగం, రైతులను పట్టుకొని మీరు దొంగలు అంటారా? ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నారో గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఖచ్చితంగా దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారు. రెండోది, ఆయన కలవటానికి వెళ్తే ఎందుకు కలవకూడదు? ఎందుకు కలవకూడదు? వాళ్ళు ఏమైనా మర్డర్ చేశారా? అలా కలవకూడదని చెప్పి మీరు ఆంక్షలు విధించడానికి అసలు మీకు ఏం రైట్ ఉంది? అసలు అక్కడ దాడికి వచ్చింది ఎవరు? అసలు మీ నిర్లక్ష్యం కదా, మీ పోలీస్ వ్యవస్థ నిర్లక్ష్యం వల్ల. ఎందుకంటే ఓ మాజీ ముఖ్యమంత్రి జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి వ్యక్తి వస్తుంటే ఓ పనికిమాలిన కొంతమందిని తీసుకొని వచ్చి అక్కడ నిలబెట్టి గొడవ చేయించేటటువంటి కార్యక్రమం చేసి చేసినటువంటి మీరు కదా దానికి బాధ్యులు. కొంతమంది మహిళల్ని, కొంతమంది ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అక్కడ కూర్చోబెట్టి ఆ దాడి జరగడానికి కారణం మీరు కదా. దాడి మీరే చేసి పోలీసులకి మీ తెలుగుదేశం వాళ్ళ వల్లే గాయాలైతే మళ్ళీ వైసీ వైఎస్ఆర్సీపీ వాళ్ళను లేదంటే రైతులను అక్కడ ఇరికిచ్చేటటువంటి ప్రయత్నం చేసి ఇరవై ఏడు మందిని అంట పెట్టేయండి. ఒక నలభై వేల మంది వచ్చారు కదా, వీలైతే నలభై వేల మందిని ఐడెంటిఫై చేసి మొత్తాన్ని పెట్టేయండి. నాలుగేళ్ల తర్వాత ఏమైందో చూద్దాం. ఎక్కడికి పోతారు? ఉద్యోగం వదిలేసి విదేశాలకు పోయినా కూడా తీ తీసుకొని వస్తాం. తొందర ఏం పడద్దు సిఐ గారు, వెయిట్ అండ్ సీ. ఈ వార్త డెప్త్గా చదివితే కానీ అర్థం కాదు. అసైన్డ్ భూములకు రెక్కలు అని పెద్ద హెడ్డింగ్ పెట్టారు బూతు జ్యోతిలో. డెబ్బై ఐదు కోట్ల భూమిని సెటిల్ చేసిన రెవెన్యూ మనిషి. విశాఖలో మళ్లీ మొదలైన ఎన్ఓసి దందా. మూడెకరాలు ఆయనకి, రెండెకరాలు బ్రోకర్కి. మాజీ సైనికుడి సతీమణికి కుచ్చుటోపి. ఈ డీల్తో రంగం మీదకు మరో మాజీ మంత్రి. మనోరమ హిల్స్ పక్కనే ఐదు ఎకరాలపై కన్ను. బెజవాడ కేంద్రంగా విశాఖ అధికారులు భేటీలు. ఎండాడ పెందుర్తిలో అరవై ఎకరాల డీ పట్టాపై డీల్. ఏడాది క్రితం ఆయన కరుడుగట్టిన వైసీపీ నేత. పేదల చేతుల్లో ఉన్న అసైన్డ్ భూములతో ఉమ్మడి విశాఖ జిల్లా కేంద్రంగా పెద్ద వ్యాపారమే చేశారు.
ఆనాటికి ప్రభుత్వంలో ముఖ్య పాత్రలో ఉన్న ఓ ఐఏఎస్ కుమారుడు అల్లుడితో కలిసి అసైన్డ్ భూమి చక్రం తిప్పారు. అసైన్డ్ భూచక్రం తిప్పారు. భీమిలి, పెందుర్తి, ఎండాడ, భోగాపురం ప్రాంతాల్లోని అతి ఖరీదైన భూములను హస్తగతం చేసుకుని ఒప్పందాలు చేసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతుందని బోధపడి ఎన్నికలకు కొద్ది రోజుల ముందే టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీ మారినా భూదోపిడీలో స్వభావం మారలేదు. రెవెన్యూ శాఖలో కీలకమైన ఓ పెద్ద మనిషిని ముందు పెట్టి విశాఖ కేంద్రంగా అసైన్ భూములను చేజిక్కించుకునే ప్రయత్నాలు మళ్లీ ప్రారంభించారు. ఇందులో డెబ్బై ఐదు కోట్ల విలువైన ఓ ఐదు ఎకరాల భూమిని అడ్డదారులు చేజిక్కించుకున్నారు. ఆయన పేరు రాయాలి కదా, వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వెళ్ళాడు ఎన్నికలకు ముందే. ఇప్పుడు మరి తెలుగుదేశం పార్టీ నాయకుడు కదా, మీరు పెట్టాల్సిన హెడ్డింగ్ ఏంది? తెలుగుదేశం పార్టీ నాయకుడు ల్యాండ్ డీల్. ఏదైతే మాజీ సైనికుడు సతీమణికి ప్రస్తుత తెలుగుదేశం పార్టీ నాయకుడు కుచ్చుటోపీ, ఇలాంటి హెడ్డింగ్ మీరు పెట్టాలి. దాంట్లో ఆయన ఏడాది కింద కరుడు కట్టిన వైసీపీ నేత, ఇప్పుడు మరి తెలుగుదేశం నేత, కరుడు కట్టిన తెలుగుదేశం నేత తెలుగుదేశంలో ఉండి అవినీతికి పాల్పడుతున్నాడు, లేదా అక్రమాలకు పాల్పడుతున్నాడు, లేదంటే ఇదిగోండి బెదిరింపులకు పాల్పడుతున్నాడు. ఇది కదా రాయాల్సింది బూతు. ఓ బూత్ కిట్టు గారు రాయాల్సింది ఏంటి కిట్టు గారు? ఇది మిస్టర్ బూత్ కిట్టు గారు, మన వార్తలు ఎలా రాయాలి? ఏది జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పేయండి. లేకపోతే ఆయన ఆయన తెలుగుదేశంలో ఉన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళ వల్ల చేస్తున్నాడు, లేదంటే జగన్ గారు చేయించేస్తున్నాడు, ఇది కూడా రాస్తారు మీరు. జీవో అలా, ఎన్ఓసి గొడవ ఎలా అని పెట్టి మనోరమ హిల్స్పై కన్నుబడింది. సో మరి రాయాల్సిన వార్త ఏంది? మీరు ఇలాంటి రాయరు. పక్కన చంద్రబాబు నాయుడు గారు అవినీతికి పాల్పడదు, అక్రమాలకు పాల్పడదు, పాల్పడితే సహించం. ఈ పక్కన ఈ వార్త ఉంది, పెద్ద వార్త. ఎంత విచిత్రంగా ఉంటాయంటే ఈ గురువింద గింజ పత్రికల్లో వార్తలు అలానే ఉంటాయి. ఉచిత పంటల బీమాతోనే రైతుకు ఊరట, ఇది ఈనాడు పెట్టినటువంటి హెడ్డింగ్. చూస్తే నిజంగా పాపం వీళ్ళు ఉచిత పంటల బీమా ఇస్తున్నారు కావాలి, దానివల్ల రైతులకు ఊరట కలిగిందేమో అని అనుకుంటారు ఎవరైనా చూసేవాళ్ళు సహజంగా. నేను కూడా హెడ్డింగ్ చూసి పెద్దగా మనం చదవాల్సిన వార్త ఏం కాదనుకుంటే చిన్న అదేమో బ్లాక్ కలర్లో రాశారు పెద్ద హెడ్డింగ్, కింద వైకాపా హయాంలో నిర్వీర్యమైన వ్యవస్థ అని రాశారు. చెప్పాను కదా, వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద బురద జల్లకుండా వార్తలే ఉండవు. వైకాపా హయాంలో నిర్వీర్యమైన వ్యవస్థ అని రాసి ఫలితంగా పథకాన్ని ఎత్తేసిన కూటమి ప్రభుత్వం. వైకాపా ప్రభుత్వంలో వైకాపా హయాంలో నిర్వీర్యమైన వ్యవస్థ అంటే ఇది ఉచిత పంటల బీమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో నిర్వీర్యం అయిపోయింది కాబట్టి అందుకని ఆ పథకాన్ని కూటమి ప్రభుత్వం ఎత్తేసిందంట. ఇక్కడ అసలు వార్తలు మీకు వెళ్ళాలి. ఎంత దారుణం వార్త చూసుకోవద్దా రోతనాడు కిరణ్ చూసుకోవద్దా? టాయిలెట్ పేపర్ కట్టి ఏదైనా రాసేస్తాం అనుకుంటే కాదు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో నిర్వీర్యమైందా, అందుకని కూటమి ప్రభుత్వం ఎత్తేసిందా? మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో నిర్వీర్యమైతే కూటమి ప్రభుత్వం కంటిన్యూ చేయొచ్చుగా మళ్ళీ ఫ్రెష్గా, ఎందుకు చేయలే? సంవత్సరం పాటు ఎందుకు ఉచిత పంటల బీమా ఇవ్వాలా? లోపాలు సరిదిద్ది అమలు చేస్తే యాభై లక్షల మంది రైతులకు ప్రయోజనం. ప్రభుత్వంపై పడే అదనపు భారం ఆరు వందల కోట్లకు పైగా. ఉచిత పంటల బీమా అమలు ద్వారా రైతు వాటా రూపంలో ఏడాదికి ప్రభుత్వంపై పడే అదనపు భారం ఆరు వందల కోట్ల నుంచి ఏడు వందల కోట్లు మాత్రమే. ఇదే సమయంలో యాభై లక్షల మంది రైతులకు ఎంతో ప్రయోజనాలు కలుగుతుంది. చిన్న సన్నకారు రైతులపై ప్రీమియం భారం తగ్గుతుంది.
వైకాపా ప్రభుత్వం ఈ వ్యవస్థ నిర్వీర్యం చేయడంతో కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రబీ నుంచి ఉచిత పంటల బీమాను పక్కన పెట్టింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో తెదాపా వైకాపాలు తమ అధికారంలోకి వస్తే ఉచిత పంటల బీమాను అమలు చేస్తానని ప్రకటించారు. గెలిచిన గెలిచిన వైకాపా ప్రతి ఎకరానికి అమలు చేస్తామని చెప్పి సగం మంది రైతులకు అన్యాయం చేసింది. ముందు అసలు నిర్వీర్యం అయిపోయింది అన్నావు, ఇప్పుడేమో కొంతమందికి అన్యాయం చేసింది అన్నావు. అసలు నిజంగా ఉచిత పంటల బీమా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉందా లేదా? దీనిలో లెక్కలు చూస్తే మీకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏడు వందల పదిహేను పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు బీమా క్లెయిమ్ బకాయిలతో పాటు జగన్మోహన్ రెడ్డి గారి హయాం ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఎలా ఇచ్చిందని అంటే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎగ్గొట్టినటువంటి ఏడు వందల పదిహేను కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చెల్లించింది. దాంతో పాటుగా రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ఏ ఆ ఏడు వందల పదిహేను కోట్లతో కలిపి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లు ఉచిత పంటల బీమా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ఉచిత పంటల బీమాకి ఖర్చు పెట్టింది. దాని తర్వాత ఏడాది పదిహేడు వందల ముప్పై తొమ్మిది కోట్లు, దాని తర్వాత ఏడాది చూస్తే రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లు, దాని తర్వాత ఏడాది ఒక లక్ష నూట పదిహేడు కోట్లు, మొత్తంగా ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్లు ఉచిత పంటల బీమాకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖర్చు పెట్టింది. అదే చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో ఆయన కేవలం మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్లు మాత్రమే ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు దానికి రెట్టింపు ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్లు ఉచిత పంటల బీమా కింద ఏదైతే రైతాంగానికి ఖర్చు పెట్టడం జరిగింది. కానీ అసలు నిర్వీర్యం అయిపోయింది, ఒక్క రూపాయి ఇవ్వలేదు. అందుకని మేము ఇప్పుడు ఎత్తేసాం కూటమి ప్రభుత్వం అంటే సిగ్గుండాలుగా రాసేటప్పుడు రోతనాడు కిరణ్. సో అసలు వాస్తవం ఏంటి, వీళ్ళు రాసినటువంటి దుర్మార్గమైనటువంటి వార్త ఏందో మరొకసారి చూడండి. ధాన్యం రైతులకు తొమ్మిది వందల నలభై ఒక్క కోట్ల బకాయిలు, చెల్లింపుల కోసం ఎదురుచూపులు. ఇది ఈనాడు వార్త. కూటమి ప్రభుత్వం వచ్చాక ధాన్యం రైతులకు ఇరవై నాలుగు నుంచి నలభై ఐదు గంటల్లోనే సొమ్ము జమ చేశారు. అయితే రెండు నెలలుగా లెక్క తప్పింది. జమ చేశారంట, అయినా రెండు నెలల నుంచి లెక్క తప్పిందంట. ఇప్పుడు ఎవరో ఒకళ్ళిద్దరికి పడ్డాయి ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలలోపు. లక్షలాది మంది రైతులకి నెలకి రెండు నెలలకే పడుతున్నాయి. సో అయితే సుమారు రెండు నెలలుగా లెక్క తప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నలభై ఆరు వేల మంది రైతులకి పది వందల పద్దెనిమిది కోట్ల వరకు చెల్లించాల్సి ఉంది. రబీలో ధాన్యం అమ్మిన రైతులకు రెండు నెలలు అవుతున్న సొమ్ము జమ కావటం లేదు. జొన్న రాగులు అమ్మిన రైతుల ఖాతాల్లో డబ్బు ఎప్పుడు జమ అవుతుందా అని ఎదురు చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్లో ధాన్యం సేకరణ ప్రారంభ.